కర్నూలు జిల్లా ఆలూరులో జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. సాధారణ ఎన్నికలలో పాల్గొనే సిబ్బంది పోలింగ్ కేంద్రాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునే వారికి పోలింగ్ కేంద్రాలలో సిబ్బంది సహకరించాలంటూ సూచించారు. ఆయా పార్టీల తరపున కూర్చునే ఏజెంట్ల పట్ల పోలింగ్ కేంద్రం అధికారి అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఎన్నికల నిర్వహణ సమయంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు. సమావేశం తర్వాత ఈవీఎంలను భద్రపరిచే గదులను కలెక్టర్ డాక్టర్ సృజన తనిఖీ చేశారు.
మొదటి బాధ్యత బిఎల్ఓ వహించాల్సి వస్తుంది. రెండో సినారియో ఉండ ఉండకూడని వాడు ఉండటం, అది కూడా మీకు అక్కడే తెలిసిపోతుంది. నేను ఇందాక చెప్పినట్టు ఏజెంట్లు ఉంటారు, అందరి క్యాండిడేట్లకు సంబంధించిన ఏజెంట్లు ఉంటారు. ఆ బూత్కు సంబంధించిన వాళ్ళు కాని వాళ్ళు ఎవరన్నా వస్తే మిగిలిన ఒక క్యాండిడేట్ అనుకూలించిన మిగిలిన క్యాండిడేట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ వ్యతిరేకిస్తారు. అప్పుడు కూడా అది నిజమా కాదా అని నిర్ధారణ చేసే బాధ్యత బిఎల్ఓ మీద ఉంటుంది. సో ఒక సంవత్సరం కాలంగా మనం పడిన కష్టానికి టెస్ట్, ఓ లిట్మస్ టెస్ట్ పోలింగ్ రోజున ప్రతి బిఎల్ఓకి ఉంటుంది. నేను ఆ బాధ్యతను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నానండి మీకు. తప్పుగానే జరిగింటే మన హక్కుని, మనం ఎవరికైనా ఇవ్వాల్సిన హక్కుని మీరు ఎవరన్నా అన్యాయంగా తీసేసి ఉంటే కరెక్షన్ చేయడానికి ఇప్పుడు కూడా టైం ఉంది. బిఎల్ఓలకి మళ్ళీ చెప్తున్నాను, డెలీషన్ ఏమన్నా చేయడంలో ఆపేశాను తప్ప అడిషన్స్ చేయాల్సినవి ఏమన్నా ఉంటే ఇంకా కూడా టైం ఉంది. కానీ ఇప్పుడు అడిషన్స్ చేసే కొద్దీ ఇప్పటి వరకు